Hello friends, welcome back to our channel. తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు పొందే బిజినెస్ ఐడియాలు ఎన్నో ఉన్నాయి. తెలివితో ఆలోచిస్తే ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చు. ఇక సీజనల్ వ్యాపారాలు కూడా మంచి ఆదాయ వనరుగా చెప్పొచ్చు. పండుగల సీజన్ను టార్గెట్ చేసుకుని చేసే వ్యాపారాలు తక్కువ సమయంలోనే ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చు. ఇలాంటి ఓ మంచి బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో ప్రస్తుతం పండుగల సీజన్ ముగిసింది. ప్రతి ఏటా దసరా నవరాత్రోత్సవాలు ముగిసిన వెంటనే దీపావళి సీజన్ మొదలవుతోంది. ఇక దీపావళి అనగానే ముందుగా గుర్తొచ్చేది దీపాలు, క్యాండిల్స్. ఇక దీపావళి ముగిసిన వెంటనే క్రిస్మస్ వేడుకలు ప్రారంభమవుతాయి. క్రిస్మస్ వేడుకల్లోనూ కొవ్వొత్తులు ముఖ్య పాత్ర పోషిస్తాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఈ సీజన్లో క్యాండిళ్లను తయారు చేసే మంచి లాభాలు ఆర్జించవచ్చు. ఇంట్లోనే సింపుల్గా తయారు చేసి క్యాండిల్స్తో మంచి ఆదాయాన్ని అయితే పొందొచ్చు. తక్కువ పెట్టుబడితో క్యాండిల్స్ను సులభంగా తయారు చేసుకోవచ్చు. రంగురంగుల క్యాండిల్స్, విభిన్న ఆకారాల్లో ఉండే క్యాండిల్స్ను తయారు చేయడం ద్వారా వినియోగదారులను అట్రాక్ట్ చేయొచ్చు. కేవలం పది నుంచి పదిహేను వేల పెట్టుబడితోనే ఈ క్యాండిల్స్ను తయారు చేయొచ్చు. ఇక క్యాండిల్స్ తయారీకి అవసరమయ్యే ముడి సరుకులు ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లోనూ అందుబాటులో లభిస్తాయి. ఇక కొవ్వొత్తులను తయారు చేయడానికి చిన్న చిన్న అచ్చు యంత్రాలు లభ్యమవుతూ ఉంటాయి. వాటితో సులభంగా ఇంట్లోనే క్యాండిల్స్ను తయారు చేయొచ్చు. సాధారణంగా క్యాండిల్స్ కోసం మైనం, దారం, రంగుతో పాటు ఈథర్ ఆయిల్ అవసరమవుతుంది. వీటితో పాటు క్యాండిల్స్ సువాసన రావాలంటే అందుకోసం అవసరమయ్యే ఆయిల్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక కొవ్వొత్తుల అమ్మకాలు డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్ మిషన్ను కొనుగోలు చేసుకోవచ్చు. దీని సహాయంతో తక్కువ సమయంలో ఎక్కువ క్యాండిల్స్ను తయారు చేయొచ్చు. ఈ మెషిన్ ధర కనీసం ముప్పై ఐదు వేలుగా ఉంటుంది. సెమీ మాన్యువల్, ఫుల్ ఆటోమేటిక్ రకాల్లో ఈ మెషిన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మాన్యువల్ మిషన్ సహాయంతో ప్రతి గంటకు పద్దెనిమిది వందల కొవ్వొత్తులను తయారు చేసుకోవచ్చు. ఇక పూర్తిగా ఆటోమేటెడ్ మెషిన్తో అయితే నిమిషానికి ఏకంగా రెండు వందల కొవ్వొత్తులను తయారు చేసుకోవచ్చు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారి కోసం కేంద్ర ప్రభుత్వం ముద్రా లోన్ కూడా అందిస్తోంది. వ్యాపారం ప్రారంభించాలనుకునే ఔత్సాహికుల కోసం తీసుకొచ్చిన ఈ పథకం ద్వారా తక్కువ వడ్డీకే రుణం పొందొచ్చు. కొవ్వొత్తులను మార్కెటింగ్ చేసుకోవాలి. నేరుగా దుకాణాల్లోనే కాకుండా ఆన్లైన్లో క్యాండిల్స్ను అమ్ముకోవచ్చు. ఇటీవల ఈ కామర్స్ సైట్స్తో ఒప్పందం చేసుకుని వ్యాపారం చేసుకుంటున్న వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో మీరు తయారు చేసిన క్యాండిల్స్ను ఆన్లైన్లో అమ్మొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.